రైతు సేవక్ అగ్రిమల్ ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో బిక్కీ ఆద్య టెక్నాలజీ సౌజన్యంతో జమ్మికుంటలో వ్యవసాయ రంగంలో డ్రోన్స్ను తన ఆవిష్కరణపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మధ్యప్రదేశ్ రాష్ట్రం ఇండోర్ కలెక్టర్ పరికిపళ్ల నరహరి ముఖ్య అతిథిగా హాజరై నూతన పద్ధతుల ద్వారా వ్యవసాయ రంగంలో అధిక పంట దిగుబడి వస్తుందని అన్నారు. డ్రోన్ పరికరంతో సుమారు గంటకు ఇరవై ఎకరాల పంటకు పురుగుల మందులు పిచికారీ చేయవచ్చని చెప్పారు. పురుగుల మందు పిచికారీతో పాటు ఎరువులు సైతం ఈ డ్రోన్ పరికరంతో వెదజల్లవచ్చని చెప్పారు. శ్రమ తక్కువ, పెట్టుబడి ఆదా అవుతుందని అన్నారు. రైతులకు, యువతకు ఎంతగానో ఉపయోగపడుతుందని సూచించారు.
మనము వ్యవసాయాన్ని ఒక ప్రాఫిటబుల్ బిజినెస్, ఇది చాలా ఇంపార్టెంట్ వర్డ్ మీరు గుర్తుపెట్టుకోండి. ప్రాఫిట్ బిజినెస్ అంటే రాబడులు వచ్చేటటువంటి బిజినెస్ గా వ్యవసాయాన్ని తీర్చి తీర్చిదిద్దాలి. రైతు అనేవాడు ఎప్పుడు చూసినా కూడా కానీ మంచి వర్షాలు పడితే కానీ, లేకపోతే సాగునీటి ఫెసిలిటీస్ ఉంటే కానీ వ్యవసాయ రంగంలో రాణించలేడు అనేటువంటి ఏదైతే విషయం ఉన్నదో దానికి సమాధానం టెక్నాలజీ. వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి సమస్యలు ఎలాంటి సమస్యలు ఉంటాయి? మనకి పురుగు పురుగులు పట్టడం కానీ, ఇది ఈ రోజు టెక్నాలజీకి ఉన్నటువంటి అంత గొప్ప అవకాశం. సో అందుకని కార్యక్రమాలు చాలా అద్భుతమైనవి. మీరు కొంతమంది.